హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఫిబ్రవరి పదిహేను నుంచి వీటి ధరలు భారీగా తగ్గింపు, వీటి ధరలు పెంపు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు పెరుగుతున్నాయి, వేటి ధరలు తగ్గుతున్నాయి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి సంబంధించిన కేంద్ర బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో అనేక రంగాల్లో సరికొత్త సంస్కరణలను తీసుకొచ్చారు. అలాగే విద్య, వ్యవసాయం, టెక్నాలజీ రంగాలకు అనేక ప్రోత్సాహాలను అందించారు. ఈ బడ్జెట్తో కొత్తగా ఏ ఏ వస్తువుల ధరలు తగ్గనున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక సీసం, జింకు సహా మొత్తం పన్నెండు ఖనిజాలను బేసిక్ కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయిస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు తెలిపారు. ప్రాణాలను కాపాడే ముప్పై ఆరు మందులకు బేసిక్ కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయింపు కూడా ఇచ్చారు. అదేవిధంగా క్యాన్సర్ చికిత్సకు సంబంధించిన మూడు మందులకు కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయింపు ఇచ్చారు. నౌకల తయారీకి అవసరమైన ముడి సరుకులపై కూడా కస్టమ్స్ డ్యూటీని పదేళ్ల పాటు మినహాయింపు ఇచ్చారు. ఇక సముద్ర ఉత్పత్తులపై బేసిక్ కస్టమ్స్ డ్యూటీని ముప్పై ఐదు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. తోలు తోలు ఉత్పత్తులు భారీగా తగ్గుతాయి. ఇక ఎల్ఈడి, ఎల్సిడి టీవీల ధరలు కూడా తగ్గనున్నాయి. ఇక ఫోన్లు, లిథియం బ్యాటరీలు, ఎలక్ట్రిక్ వాహనాల ధరలు కూడా తగ్గుతాయి. ఇక ఫ్రోజన్ చేపలు, చేపల పేస్టుకు సంబంధించిన ధరలు కూడా తగ్గనున్నాయి. ఇక భారత్లో తయారయ్యే దుస్తుల ధరలను కూడా తగ్గించనున్నారు. ఇక క్యారియర్ గ్రేడ్ ఇంటర్నెట్ స్విచ్లతో పాటు పన్నెండు రకాల కీలకమైన ఖనిజాల ధరలు కూడా తగ్గుతాయి. ఇక ఇదే క్రమంలో ఏ ఏ వస్తువుల ధరలు ఖరీదైనవిగా మారుతున్నాయో పరిశీలిస్తే ఫ్లాట్ ప్యానల్ డిస్ప్లేలు, దిగుమతి చేసుకున్న అల్లిన బట్టలు వంటివి ఉన్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జీడిపి వృద్ధి రేటు నాలుగేళ్ల గరిష్ట స్థాయి ఆరు పాయింట్ నాలుగు శాతానికి పడిపోతుందని అంచనాలున్న నేపథ్యంలో జీడిపి శతాబ్ద సగటుకు దగ్గరగా ఉంటుందని బడ్జెట్లో పేర్కొంది.